అందరికీ నమస్కారం. మా ఊరి ఆ చెరువు అలుగు నిండి పారడం జరుగుతుంది. సో ఈసారి దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత మా ఊరి చెరువు నిండడం వలన చాలామంది మా ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు చెరువు చూడడానికి అయితే వస్తున్నారు. చెరువు అంటే అలుగు పారిన తర్వాత ఈ అలుగు పారుతుంటే చాలా అందంగా, చాలా చూడడానికి చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మా ఊళ్ళో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరు అలుగు పారుతుందంటే ఈ చెరువు చూడడానికి అయితే వస్తారు. అయితే మా ఊరు వచ్చేసి హస్నాబాద్ గ్రామం, దుద్దల్ మండలం, వికారాబాద్ జిల్లా. సో ఇప్పుడైతే మా ఊరు చెరువు అలుగు నిండి నీళ్ళు పారుతుంది. అయితే ఇప్పుడు వానాకాలం ఈసారి మా చాలా బాగుంది కాబట్టి దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత చెరువు అయితే నిండింది. అలాగే మా ఊళ్ళో మా ఊరు చెరువు దాదాపు కొన్ని వందల ఎకరాలు ఉంటుంది. ఈ వందల ఎకరాల ఉన్న చెరువు కింద కొన్ని వేల ఎకరాల వరకు పంటలు అయితే పండుతాయి. అలాగే చేపలు కూడా ఎలా ఎలా పడతారు అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ చేపలు అనేది ఇప్పుడు పట్టింది కాదు, ఒకప్పుడు ఎప్పుడైతే పడుతుండేనో అది తీసింది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ దృశ్యాలు చూడండి, అలుగు పారినప్పుడు ఇంత మంచిగా అయితే ఉంటుంది. మా ఊరు అలుగు నిండితే ఈ నీటి ప్రవాహానికి చేపలు ఎదురుగా వెళ్తాయి కాబట్టి కొందరు చేపలు కూడా పడుతున్నారు. అయితే నార్మల్గా మా ఊరు చెరువు నిండి water తక్కువైన తర్వాత పంట పొలాలకు ఇడిచిన తర్వాత ఎప్పుడైతే మా చెరువులో నీళ్ళు తక్కువ అవుతాయో, తక్కువ అయినప్పుడు ఇట్లా మా ఊళ్ళో ఉన్నటువంటి చేపలు పట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేపలు పట్టడానికి వలలు తీసుకొని చెరువు లోపలికైతే వెళ్తారు.
చేపలాడే
వెళ్ళిన తర్వాత ఇట్లా చేపలని ఒక బస్తాలో తీసుకొని ఒడ్డుకైతే తీసుకొస్తారు.
అక్కనే పట్టుకుని వచ్చిందా? కాదు, ఇక్కడ గుంజుకురానా?
ఎందుకంటే చెరువు అనేది చాలా పెద్దగా ఉండడం వలన వలలతోటి పట్టడానికి వీలవ్వదు కాబట్టి వలలని, చేప వలలని లోపలికి నీటిలో నీటి చెరువు మధ్యలోకి తీసుకెళ్ళి ఆ వలల సాయంతో చేపలను బట్టి ఇలా సంచిలో తీసుకొచ్చి ఒడ్డుకైతే వేస్తారు.
అలా గుంజుకొస్తారు కదా, అది కాదా? చేపలు అక్కనే పట్టుకున్నారా?
ఇట్లా ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత ఆ చేపలని వాళ్ళు విక్రయిస్తారు అన్నట్టు, బయట ఎవరికైతే తీసుకొని వెళ్తా వెళ్తారన్నట్టు. సో ఒడ్డుకు వచ్చిన తర్వాత చేపలు ఇట్లా ఉంటాయి చూడండి. అయితే ఈ చేపలు పట్టింది అనేది ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఎప్పుడైతే చేపలు పడతారో అప్పుడు తీశాను. చెరువు నిండిన తర్వాత చేపలు పట్టిన చేపలు అయితే కావు ఇవి. ఇవన్నీ చేపలు చూడండి తెల్లగా ఉన్నాయి. ఈ చేపలు చూద్దామని నేను కూడా వెళ్ళాను, ఎట్లా పడుతున్నారు ఏం చేస్తున్నారని. అది నేను వెళ్ళినప్పుడు క్యాప్చర్ చేసింది. అలాగే చెరువు కూడా నిండింది కాబట్టి రెండు ఒకేసారి ఇట్లా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మా ఊరి చెరువు అనేది కొన్ని వందల ఎకరాలు ఉంటుంది కాబట్టి water ఎక్కువగా ఉన్నప్పుడు చేపలు పెట్టడానికి అయితే కుదరదు. అయితే water మనం వేసవి కాలంలో వరి పంటకు water వదిలినప్పుడు ఆ water తక్కువ అయినప్పుడు చేపలు పట్టడం అయితే జరుగుతుంది. అట్లా పట్టిన చేపలే ఇవి. అయితే మా ఊరి చెరువు కింద పంటలే కాదు, ఇట్లా చేపల మీద కూడా ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా బతకడం అయితే జరుగుతుంది, చేపలు పట్టడం చేపలు పట్టేవాళ్ళు. సో ఇట్లా చేపలు బయటికి తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే చేపలు పడతారో వాళ్ళు ఇట్లా ఎవరికైనా ఒకరికి వర్తకులు బయట ఉన్న వాళ్ళకి కేజీ లెక్కలో అయితే అమ్ముతారు. నేను ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది మనం చెరువు చూడడానికి వెళ్ళినప్పుడు. ఈ చెరువు కింద కొన్ని కొన్ని రకాల అన్ని రకాల చేపలు అయితే ఉంటాయి. కొర్రమీను, పరక చేపలని, సో అట్లా కొన్ని రకాల చేపలు అయితే ఉంటాయి. ఆ చేపలన్నీ ఇప్పుడు నార్మల్గా ఈ చేపలన్నీ పరక చేపలు, తెల్లగా ఉన్నాయి చూడండి. సో ఈ చేపలు అన్నీ లోపల చెరువు మధ్యలోకి వెళ్ళి పట్టిన చేపలే వలల సాయంతో. ఎందుకంటే మధ్యలోకి వెళ్ళి చేపలు పట్టడం జరిగింది కాబట్టి ఇట్లా ఉంటుంది. అయితే మా ఊరు చెరువు పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్దగా ఉన్నప్పుడు కూడా నార్మల్గా పడవల మీద, చిన్న పడవల మీద కూడా వెళ్ళి ఇట్లా చేపలు పట్టడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా చూడండి. ఇట్లా వలల సాయంతో చేపలను పట్టి వాళ్ళు బయట వాళ్ళకైతే అమ్మడం జరుగుతుంది. ఈ చేపలన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అయితే ఈ చేపలు పట్టడానికి బయట నుంచి అయితే వస్తారు. మే మా ఊళ్ళో ఉన్న వాళ్ళైతే సరిపోరు, ఎందుకంటే చెరువు పెద్దగా ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇట్లా చేపలు పట్టడానికి బయట నుంచి వచ్చి పడుతుండే. అయితే ఈ వీడియో అయితే ఇప్పుడు తీసింది కాదు, ఒకప్పుడు ఎప్పుడైతే చేపలు పడుతుండేనో అప్పుడు తీసింది. అలాగో ఎలాగో చెరువు నిండింది కాబట్టి మా ఊరి చెరువు యొక్క విశేషాలు చెప్పడం అయితే జరుగుతుంది. నా ఉద్దేశం ఏంటంటే చెరువు నిండింది, చెరువు యొక్క లాభాలు ఏంటి, చెరువు ఉంటే ఆ ఊరు ఊరు మీద చెరువు, ఆ ఊరు యొక్క చెరువు మీద పంటలు పండడమే కాదు చేపలు కూడా బాగా ఉంటాయనే ఉద్దేశంతో నేను ఇట్లా వీడియో తీసి అయితే పెడుతున్నా. ఒక ఊరు ఇలా చెరువు నిండిందంటే ఆ పంట పొలాల్లోకి కూడా చెరువు చేపలు అనేవి రావడం జరుగుతుంది. అట్లా పంట పొలాల్లోకి వచ్చినప్పుడు కూడా చేపలు పట్టడం జరుగుతుంది. చూడండి, చెరువు అలుగు పారిన తర్వాత నేను మా అబ్బాయి కూడా ఇట్లా అలుగు పారినప్పుడు వెళ్ళి వీడియో తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఎండ్రకచ్చలు కూడా ఉన్నాయి, వాటిని పట్టుకోవడం కుదరదు కానీ చూడడం అయితే జరిగింది. అవి వీలైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లా వా ఈ అలుగు పారినప్పుడు నీటి ప్రవాహం బాగా బాగా వెళ్తుంది కాబట్టి ఆ చప్పుడుకి మనకు ఎప్పుడైతే ఆ నీటి ప్రవాహం చూడడానికి వెళ్ళినప్పుడు మన కళ్ళు కూడా తిరగడం అయితే జరుగుతుంది. చూడండి, ఇట్లా నీటి ప్రవాహం వస్తుంటే కొందరు యువకులు ఆ చేపలు కూడా వస్తున్నాయి కాబట్టి వాటిని పడుతున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రయత్న ప్రయత్నాలు అయితే జరుగు చేస్తున్నారు. అయితే ఇట్లా నీటి ఈ అలుగు పారినప్పుడు వలలు అయితే కట్టిరు చేపలు పోకుండా. చూడండి, కొందరు చేపలు చేతిలో దొ దొరకడం అయితే జరిగింది. చాలా సంతోషంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మనం ఇట్లా అలుగు పారినప్పుడు మనం water దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళు అయితే తిరుగుతాయి, ఎందుకంటే నీటి ప్రవాహం తాకిడి అనేది ఇట్లా ప్రవాహంగా వస్తుంటుంది కాబట్టి మనం కళ్ళతో చూసినప్పుడు కొంచెం కళ్ళు తిరిగి పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే ఇట్లా నేను మా అబ్బాయి ఇట్లా చేపల చెరువు దగ్గరికి వెళ్ళి ఇట్లా చూసి మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. నేను ఈ దృశ్యాన్ని మొత్తం క్యాప్చర్ చేసి మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఈ అలుగు పారుతుంది చూడండి, చాలా బాగా అలుగు పారేటప్పుడు కింద నడిచేటప్పుడు కొంచెం నాచు కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కింద పడి ఆ నీటి ప్రవాహానికి మనం కూడా కొట్టుకొని పోయే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నీటి ప్రవాహం అనేది కొంచెం తక్కువ ఉంది కాబట్టి నడవడానికి అవకాశం ఉంది. అందుకే ఇట్లా నడుస్తూ కొంచెం మేము కూడా ఎంజాయ్ చేయడం జరిగింది. నేను ఇట్లా చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు చేపలు కూడా చాలా ఆ నీటి ప్రవాహంలో అనేది ఎదురుగా ఈదుతూ వెళ్తున్నాయి. ఆ చేపలకి అనేది మనం నీటి ప్రవాహంతో వెళ్ళవు, ఎదురుగా చేపలు వెళ్తూ ఉంటాయి కాబట్టి అట్లా అవి కళ్ళతో చూసి చాలా సంతోషం అయితే ఎంజాయ్ అయితే చేయడం జరిగింది. మొత్తానికైతే మా ఊరి చెరువు అనేది ఈసారి నాలుగు సంవత్సరాల తర్వాత చెరువు అలిగి వెళ్ళి చెరువు నిండింది.